Y C P పాలనలో విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని కూటమిపక్ష నేతలు ఆరోపించారు. విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ, ఇతర Y C P నేతలు T D R బాండ్ల పేరిట కోట్లు కాజేశారని చెప్పారు. మేయర్, డిప్యూటీ మేయర్లు, Y C P ఫ్లోర్ లీడర్లు అవినీతిలో భాగస్వాములని ఆరోపించారు.
తొమ్మిది కోట్ల రూపాయల ఎనభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు జీవీఎంసీ నిధుల్ని బలవంతంగా రాష్ట్ర ప్రభుత్వానికి అర్బన్ గ్రీన్ కార్పొరేషన్కి కొట్టేశారని చెప్పి సాక్షాత్తు ఒక ఉన్నతాధికారి కౌన్సిల్లో చెప్తే ఎందుకు ఆ జీవీఎంసీ గత కమిషనర్ మీద చర్యలు తీసుకోవడానికి ఏపీ అర్బన్ గ్రీన్ కార్పొరేషన్ పేరుతో పది కోట్ల రూపాయలు ఎందుకు కొట్టేయాల్సి వచ్చింది? దాని దాని మీద వైసీపీ కార్పొరేటర్లు కానీ, మేయర్ గారు కానీ, డిప్యూటీ మేయర్ కానీ ఎందుకు విచారణకి ఆదేశించలేదు? వీళ్ళకి ఎంత వాటాలు ముట్టినాయి? జీ ట్వంటీ పేరుతో వేసిన మొక్కలు, బ్యూటిఫికేషన్ పేరుతో మొక్కలను ఆ రోజు ప్రదర్శించేసి మళ్ళీ వెనక్కి తీసుకెళ్లిపోయి కోట్ల రూపాయలు విశాఖ ప్రజల ప్రజాధనాన్ని దోచేసిన మాట వాస్తవం కాదా? ఎంవీవీ ఏదైతే అరవై మూడు కోట్ల రూపాయలు టీడీఆర్ ఏదైతే కొట్టేశాడో దానికి అడ్డుపడుతున్నటువంటి దానికి ఆఖరికి అనాథులు, వృద్ధులు ఆశ్రమానికి కేటాయించిన హయగ్రీవ భూములు విషయంలో టీడీఆర్ కొట్టేయడానికి ప్లాన్ తెచ్చుకున్న అడ్డదారులు ఏదైతే కొట్టేశారో దాని మీద పోరాడుతున్నటువంటి క్రిమినల్ నేను. విజయసాయిరెడ్డి తొంభై ఏడు ఎకరాల ఎన్సీసీ భూముల్ని కొట్టేసి అక్కడ రోడ్ల కోసం, అక్కడ జీవీఎంసీతోని రహదారుల కోసం నిర్మించే ప్రపోజల్స్ పెడితే దాన్ని అడ్డుకున్నటువంటి క్రిమినల్ని.
జీవీఎంసీకి అధిక రాబడి పేద ప్రజల నుంచే వస్తుంది. వారు చెమటూర్చి కష్టార్జితాన్ని మనకి పన్నుల రూపంలో చెల్లిస్తున్నారు. లైటింగ్ ఇవ్వలేక ఇవ్వలేని దుస్థితిలో ఈ జీవీఎంసీ ఉందా అని అడుగుతున్నాను. మరి ఇంకొక సమస్య ఏంటంటే మాది పూర్తిగా కొండవాళ్ళ ప్రాంతం. అడుగు రెండు అడుగుల రోడ్లు, పైకి పైకి రోడ్డు కూడా ఉండదు, మెట్ల మార్గాన్నే వెళ్ళాలి. మరి పారిశుద్ధ్య సిబ్బంది మా వార్డుకు అతి తక్కువ సిబ్బంది ఉన్నారు. పైకి పైనుంచి కిందకి చెత్త సేకరించడం చాలా కష్టతరమైన పని. సిబ్బంది లేకుండా ఎలా వాళ్ళు పని చేస్తారు? అదేవిధంగా పనిముట్లు కూడా వారికి అందించలేని దుస్థితిలో ఈ జీవీఎంసీ ఉంది.